శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండల కేంద్రంలో రవీంద్ర భారతి స్కూల్లో జరిగినటువంటి జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ఉద్దేశించి పాతపట్నం మండల గ్రామ వార్డు సచివాలయ కన్వీనర్ ఏనుగుతల సూర్యం మాట్లాడుతూ, జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రజలు ఎంతగానో ఆదరించారని, మరల జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా కావాలని, అలాగే పాతపట్నం నియోజకవర్గ ఎమ్మెల్యేగా రెడ్డి శాంతిని ప్రజలు కోరుకుంటున్నారని ఈ సందర్భంగా తెలియజేశారు.
ఈ అవగాహనలో ఏఎన్ఎంస్, డాక్టర్స్, వాలంటీర్స్ పాల్గొని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళు సర్వే చేశారు. ఆ సర్వే ప్రకారము ప్రభుత్వానికి క్యాంపులు పెట్టడం వచ్చిన తర్వాత ప్రతి మారుమూల ప్రాంతం శాఖ సచివాలయ పరిధిలో పెద్ద పెద్ద డాక్టర్లు వచ్చి, శ్రీకాకుళం నుంచి డాక్టర్స్ వచ్చి, ప్రతి సెంటర్కి ఆరుగురు డాక్టర్లు వచ్చి తారతాలుగా మందులను ఇచ్చేస్తారు. అదేగా 175 సర్వీసులు ఆలోచించేశారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన స్థానిక శాసనసభ్యురాలు శ్రీమతి రెడ్డి శాంతమ్మ గారు ప్రతి సచివాలయంలో రోజుకి ఐదు, ఆరు సచివాలయ పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమాలు పాల్గొని అందరికీ భరోసా ఇచ్చి, రాష్ట్ర ప్రభుత్వ విధి విధానాలు అందరికీ తెలియజేసి, జగన్మోహన్ రెడ్డి తాలూకా కృషి, జగన్మోహన్ రెడ్డి తాలూకా పేద ప్రజల అభిమానాన్ని, జగన్మోహన్ రెడ్డి ప్రతి లబ్ధి పొందిన లబ్ధిదారుకు సంక్షేమ పథకాలు వివరిస్తూ శ్రీమతి రెడ్డి శాంతి ఎమ్మెల్యే గారు ఊరు వాడ తిరిగి ఆవిడ కార్యక్రమం చేస్తారు. ఆవిడతో తెలియజేస్తున్నాం. ఇంత పేద ప్రజలు ఆదుకున్న ముఖ్యమంత్రి ఎవరూ లేరని శ్రీ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు హర్షధ్వానాలు వ్యక్తం చేసి ఎల్లవేళలా చేదోడు వాదోడుగా ఉంటామని అనుకుంటారు. అదేవిధంగా 2024 సంవత్సరంలో మరలా ముఖ్యమంత్రి గెలిపించుకుంటామని అందరూ వేడుకుంటూ మొక్కుతున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ తెలియజే నమస్కారం.